ఓం శాంతి. ఈరోజు జూలై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు కిరీటదారులుగా అంటే నెమలి పించదారులుగా అయ్యేందుకు తమ స్థితిని అచంచలంగా స్థిరంగా తయారు చేసుకోండి. మీపై ఎంత కళంకం మోపబడుతుందో అంత కిరీటదారులుగా అవుతారు అంటున్నారు బాబా. ప్రశ్న: తండ్రి ఆజ్ఞ ఏమిటి? ఏ ముఖ్యమైన ఆజ్ఞపై నడుచుకునే పిల్లలు హృదయ సింహాసన అధికారులుగా అవుతారు? సమాధానం: తండ్రి ఆజ్ఞ, మధురమైన పిల్లలు, మీరు ఎవరితోనూ గొడవ పడరాదు, శాంతిగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా మీ మాటలు నచ్చకపోతే, ఎవరికైనా కూడా మీ మాటలు నచ్చకపోతే మీరు మౌనంగా ఉండండి. ఒకరికొకరు విసిగించుకోకండి. మీలో ఏ భూతము లేకుండా మీ నోటి ద్వారా ఎప్పుడూ ఎలాంటి కఠినమైన మాటలు రాకుండా మధురంగా మాట్లాడటం జీవితంలో ధారణ అవుతుందో అప్పుడు బాప్దాదా హృదయ సింహాసన అధికారులుగా అవుతారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఎవరైనా అశాంతిని వ్యాపింపచేసినా లేదా విసిగించినా మీరు శాంతిగా ఉండాలి. ఒకవేళ జ్ఞానం లభించినా ఎవరైనా తమను తాము చక్కదిద్దకపో చక్కదిద్దుకోలేకపోతే వారి అదృష్టం అంతే అని అంటారు కదా. ఎందుకంటే రాజధాని స్థాపన అవుతూ ఉంది అంటే దాంట్లో అనేక రకాలుగా ఉండేటటువంటి వారు కావాలి కాబట్టి వాళ్ళ అదృష్టం అంతే అనేది అంటారు. రెండవ పాయింట్, విచార సాగర మథనం చేసి జ్ఞానంలో కొత్త కొత్త పాయింట్స్ను వెలికి తీసి సర్వీస్ చేయాలి. తండ్రి మురళిలో రోజు వినిపిస్తూ ఉన్నటువంటి నిగూఢమైన విషయాలను ఎప్పటికీ కూడా మిస్ చేసుకోరాదు. ఈరోజు వరదానం, పవిత్రతను ఆది అనాది విశేష గుణం యొక్క రూపంలో సహజంగా సొంతం చేసుకునేవారు పూజ్య ఆత్మ భవ. అంటే పవిత్రత అనే గుణం ఆత్మకి ఆది మరియు అనాది స్వరూపం యొక్క సహజ గుణం. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం మన సొంతంగా చేసుకోవటమే పూజ్య ఆత్మలుగా అవ్వటం. వరదానం యొక్క వివరణ. పూజ్యనీయులుగా అయ్యేందుకు విశేషమైన ఆధారం అనేది పవిత్రత పైన ఉంది. ఎంతెంత అన్ని ప్రకారాలైనటువంటి పవిత్రతను సొంతం చేసుకుంటారో అంత సర్వ ప్రకారాలుగా పూజ్యనీయులుగా అవుతారు. ఎవరైతే విధిపూర్వకంగా ఆది అనాది విశేష గుణము ఆ రూపంలో పవిత్రతను సొంతం చేసుకుంటారో వారే విధిపూర్వకంగా పూజింపబడతారు. ఎవరైతే జ్ఞాని అజ్ఞాని ఆత్మల సంపర్కంలోకి వస్తూ పవిత్రమైన వృత్తి, పవిత్రమైన దృష్టి, పవిత్రమైన వైబ్రేషన్స్ ద్వారా యథార్థమైన సంబంధ సంపర్కాలను నిభాయిస్తారో స్వప్నంలో కూడా ఎవరి అపవి అంటే ఎవరి యొక్క పవిత్రత అయితే ఖండితం అవ్వదు. సంకల్పము స్వప్నంలో కూడా పవిత్రత ఎవరిదైతే ఖండితం అవ్వదో వారే విధిపూర్వకంగా పూజ్యులుగా అవుతారు అంటున్నారు బాబా. స్లోగన్: వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిస్తాలుగా అయి సేవ చేస్తే విశ్వ కళ్యాణం యొక్క కార్యము తీవ్ర వేగంతో సంపన్నమవుతుంది. మంచిది. ఓం శాంతి.